ఎస్సీ వర్గీకరణ వెంటనే. జై మాలా, జై మాలా. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జై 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 భీమ్. జై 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 భీమ్. ఎస్సీల కులగణన వెంటనే. జై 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 భీమ్. జై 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 భీమ్. జై భీమ్. మాలల ఐక్యత. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. బోలో రే బోలో. జై మాలా, జై మాలా.
మా ఎస్సీ వర్గీకరణకు బాగా ఇబ్బంది కలుగుతున్న సందర్భంగా మేమందరం కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. మేమందరము ఈ రిజర్వేషన్ గురించి, ఎస్సీకరణ రిజర్వేషన్ గురించి మేము పల్లెటూరు నుంచి, సిటీ నుంచి, తాలూకాల నుంచి, జిల్లా నుంచి ఢిల్లీ దాకా కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. ఇది వెంటనే రద్దు చేయాలా? సంతోషపరచలేము సుప్రీంకోర్టు, మేము సంతోషపరచలేము. ఇప్పుడు ఇంతకుముందు ఎలా ఉండేనో అలాగ ఉంటేనే మంచిది. లేకపోతే మేమందరము పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఢిల్లీ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని పల్లెటూరులో అందరం కలిసి ఇక్కడ బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా చేయడం జరుగుతున్నది. కాబట్టి అందరూ దయచేసి మా యందు దయదలంచి ఏదైతే ఎస్సీకరణ రిజర్వేషన్ తీసుకొచ్చారో దాన్ని వెంటనే విరమించుకునకపోతే బాగా ఉధృతంగా పల్లెటూరు నుంచి, గ్రామాల నుంచి ఢిల్లీ దాకా కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని మేమందరము
కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నేడు ఈ ధర్నా కార్యక్రమం, రాస్తారోకో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది ఆర్టికల్ 341, 342 ప్రకారం పార్లమెంట్లో 2/3 మెజార్టీ ప్రకారము దాంట్లో తీసుకొచ్చి రాష్ట్రపతి గారి ఆమోదం పొందితేనే అది చట్టం అమల్లోకి వస్తుంది. కానీ అట్లా జరగకుండా నేడున్న కేంద్ర ప్రభుత్వము సుప్రీంకోర్టు ద్వారా ఈ ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చేసి ఈ 52 ఉన్న ఉపకులాలకు ఎంతో రకాలుగా ఇబ్బందిగా గురి చేసే ఇబ్బంది కారణాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణని వెంటనే రద్దు చేయాలని నేడు బాన్సువాడ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నేడు ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది. అట్లాగే రాజ్యాంగంని ఎస్సీ వర్గీకరణ ప్రకారము మాకేం చేయాలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పుని మేము వారిని వ్యతిరేకిస్తూ గౌరవ సుప్రీంకోర్టు వారికి మేము తెలియజేసేది ఏంటంటే, మా మాల వర్గానికి చెందిన కానీ ఇతర ఉపకులాలకు చెందిన దానికి రాజ్యాంగబద్ధంగా మాకు ఎటువంటి న్యాయం జరుగుతుందో అటువంటి న్యాయం చేసి ఈ వర్గీకరణ చేయాలి. కానీ ఇట్లా రాజ్యాలకు రాజకీయాలకు అటు రకంగా కేంద్ర ప్రభుత్వాలు వారి ద్వారా చేపులో చేసి ఈ వర్గీకరణ కార్యక్రమం చేయకూడదని.